ప్రస్తుతం సీజనల్ వ్యాధుల ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో అతిసార, ఇతర కేసులు నమోదయ్యాయి. ఈ తరుణంలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. నంద్యాల పట్టణంలోని ప్రధాన వీధిలో 4 రోజులుగా చెత్త కుప్పలు పేరుకుపోయాయి. ఇక్కడికి ఆవులు, పందులు, కుక్కలు వచ్చి పరిసరాలను మరింత అపరిశుభ్రంగా మారుస్తున్నాయి. పట్టణంలో చెత్త సేకరిస్తారు. అందుకు సంబంధించి పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. అదేవిధంగా కార్మికులు రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా సిబ్బంది కొరత ఉందని ఎస్బీఐ కాలనీలో చెత్త పేరుకుపోయి దుర్వాసన వస్తుంది. తదితర ప్రాంతాల్లో భారీగా చెత్త పేరుకుపోయింది. ఇందులోనే ప్లాస్టిక్ వ్యర్థాలు గాలికి ఇళ్లలోకి వస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. వ్యాధులు వ్యాపించక ముందే చెత్తను తొలగించాలని పట్టణ వాసులు కోరుతున్నారు.
ఈడైతే కసు వేసేస్తున్నారు, దాన్ని త్వరగా క్లీన్ చేయకుండా ఉన్నారు. కనుక మేము మున్సిపాలిటీ వాళ్ళతో కోరేది ఏమంటే, కసు ఎప్పుడైతే వెంటనే తీసేస్తే ఇప్పుడున్న ఈ వర్షాలకు దానిలకి ప్రజలకు రోగాలు రాకుండా ఉంటాయి. దాని గురించి జాగ్రత్త పాటించాలని మేము స్టేట్ బ్యాంక్ కాలనీ వాసులుగా కోరుకుంటాం.
ఈ రోడ్ల మీద కసు ఎక్కువైందన్న, వాసన ఎక్కువ వస్తుంది. మున్సిపాలిటీ వాళ్ళు సరిగా పట్టించుకోవడం లేదు. కుక్కలు అన్నీ వస్తున్నాయి బయటికి. దుర్వాసన, పిల్లలు పోతుంటారు స్కూల్లోకి.
ఇప్పుడు అంటువ్యాధి వచ్చే కాలం.
అంటువ్యాధి ముందే వానాకాలం, మలేరియా ఇవన్నీ వస్తుంటాయి. క్లీన్ చేపిస్తే బాగుంటుంది.